నమస్తే, SP NEWS కి స్వాగతం. రాజనగరం నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని రీతిలో అభివృద్ధి చేశాం. అర్ధులకు పథకాల లబ్ధి నేరుగా ఖాతాలో జమ చేయించాం. అనునిత్యం ప్రజలతో మమేకమై వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నాం. చివరకు కన్న తల్లికి ఒంట్లో బాగోలేక హాస్పిటల్లో ఉన్నా సరే ప్రజల కోసం పనిచేసా ఆయన ఇంత దారుణంగా ప్రజలు ఎందుకు ఓడించారో అంతుపట్టడం లేదు అని జిల్లా వైసీపీ అధ్యక్షుడు జక్కంపూడి రాజా వాపోయారు.
వచ్చాడు ఆయన. మేము మూడో స్థానంలో ఉన్నాం ఆ వేళ రెండు వేల తొమ్మిదిలో. అందుకే ఇవన్నీ క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నా ఇది ప్రజల తప్పు కాదు, మా తప్పేనేమో, దానికే మాకు మేమే ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందేమో. రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ కట్టేస్తాడు ఒక ఆయన. నా ఫోన్ ఏమో అర్ధరాత్రి ఒంటి గంటకి రెండింటికి ఎత్తుతా. అది తప్ప అనేది నేను నిజంగా నేను క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తొమ్మిది గంటలకు కట్టేసేవాళ్ళు. అరవై వేలు, డెబ్బై వేలు, తొంభై వేల ఓట్లు మెజారిటీలు వచ్చినాయి అని అంటే అందులో ఏదైనా టెక్నికల్గా, టెక్నాలజీగా పరంగా ఎక్కడైనా ఏదైనా పొరపాట్లు జరిగినాయా అనేది చాలా మందిలో ఉత్పన్నం అవుతా ఉన్నటువంటి ప్రశ్న. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి వాటి గురించి ఆరోపణ చేయాలి అని అంటే ఏదో సరైనటువంటి ఎవిడెన్షియల్గా రుజువులతో మాట్లాడాలి తప్పితే ఎలా అంటే అలా మాట్లాడితే అవి చెల్లవు కాబట్టి, అలా మాట్లాడే మనస్తత్వం కూడా ఆయనది కాదు కాబట్టి అట్లా మాట్లాడాలి. ఆయన చాలా మందిలో ఉంది ఈ ప్రశ్న. ఎందుకనంటే ఈవేళ కొంతమంది ఆ పక్కన అంతమంది తిరుగుతూ ఉంటే ఈ పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే క్యాంపెయిన్ చేస్తూ నా స్టార్ క్యాంపెయినర్లు నా బెనిఫిషరీలు అని చెప్పాడు ఆయన. సో ఇవాళ కొంతమంది బెనిఫిషరీలు ఒకే ఇంట్లో ఇల్లు కట్టుకోవడం కానీ, వాళ్ళకి రైతు భరోసా రావడం కానీ.